హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. జీవము కలిగిన యేసయ్యకి మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ కూడా దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాను. ఏ సమస్య ఉన్నా మనుషులకు చెప్పుకునే బదులు దేవునికి చెప్పుకునేటువంటి, దేవునితో మాట్లాడే ఆ అనుబంధము, ఆ మోకాళ్ళ అనుభవాలు నేర్చుకోండి విశ్వాసులుగా. ఎవరికి చెప్పినా ఎవరు ఏ విధంగా స్పందిస్తారో, ఏ విధంగా అది వెళ్ళిపోతుందో అర్థం తెలియదు. కానీ యేసయ్య దగ్గర మనసిప్పి మాట్లాడి చెప్పుకున్నప్పుడు అంతర్గ అంతర్గతంగా అంతర్యములో ఉన్న ఆ యొక్క ఆ విషయమును సరిగ్గా అర్థం చేసుకునే దేవుడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వాక్యం. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వాక్యం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయ విస్మయమొందకుము అని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎవరు చెప్పినారు, ఎవరితో చెప్పినారు ఈ మాటలంటే మోషే గారు యెహోషువతో చెప్తున్న మాటలు ఇవి. మోషే ఎవరు? ఇశ్రాయేలీయుల నాయకుడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించి ఎర్ర సముద్రమును దాటించి అలాగా వారిని ఆయన నాయకత్వంలో నుండి తీసుకొచ్చిన వాడు మోషే. మోషే దేవుని చేత పంపబడి ఇశ్రాయేలీయులను ఆ యొక్క ఐగుప్తు నుండి ఆ ఫరో ఎదుట నిలబడి పది రకాల తెగుళ్లను దేవుని ద్వారా చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఘనంగా ఐగుప్తు నుండి ఇశ్రాయేలీలను బయటకు తీసుకొచ్చినాడు. ఐగుప్తు అనేది ఒక లోకం, ఒక లోకానికి గుర్తు. కనుక ప్రియ దేవుడు బిడ్డలారా, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు దేవుని స్వాస్థ్యము, దేవుని జనులు. లోకంలోనే ఉన్నారు. దేవుని జనుల గుంపు ఇప్పటికీ ఉంది. లోకంలోనే దేవుని కొరకు ఉన్న గుంపు ఉంది. ఆ గుంపును ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు గుంపును మోషే తీసుకొస్తా ఉన్నాడు. అలా అంతా దాటుకుంటూ దాటుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా యోర్దాను దాటాలి. యోర్దాను దాటిన వెంటనే ఇంకా కనానులోకి ప్రవేశం జరగాలి. అయితే దేవుడు అన్నాడు మోషేతో, మోషే నువ్వు ఈ యోర్దాను దాటొద్దు, నువ్వు ఈ యోర్దాను దాటకుండా నువ్వు యెహోషువాకు నాయకత్వాన్ని అన్నాడు దేవుడు. చూడండి, ఇక్కడ మోషే ఎంతో కష్టపడినాడు, ఎంతగానో దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందుకున్నాడు. సా సాత్వికుడు, నా ఇల్లంతట్లో సాత్వికుడు అనేటువంటి సాక్ష్యాన్ని దేవుని యొద్ద నుండి పొందుకున్నాడు. అలాంటి ఆ యొక్క మోషే దేవుడు నువ్వు ఈ నాయకత్వాన్ని వదిలేసి యెహోషువాకి ఇవ్వమంటే వెంటనే అంగీకరించాడండి. లేకుంటే స్టార్ట్ చేసిన వాళ్ళే ఎండింగ్ వరకు ఉండాలని ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఏదైనా ఒక పని సక్సెస్ స్టార్టింగ్లో ఎంత ట్రబుల్గా ఉన్నా అది కష్టంతో దాన్ని డెవలప్ చేసి చివరిగా అవార్డు తీసుకునే సమయంకి చేరి అక్కడ ఆ భాగ్యమును పొందుకునేటప్పటికీ వద్దు నీ నాయకత్వం వేరే వాళ్ళ నాయకత్వం కిందికి రావాలి అన్నప్పుడు, వెళ్ళాలి అన్నప్పుడు అసలు ఎంత బాధపడతాం కదా. అయితే ఈ మోషే బాధపడలేదు. పోనీ అట్లా కాకుండా నా కుమారులు ఉన్నారు కదా, నా కుమారులకి నాయకత్వం ఇవ్వమని కూడా దేవుని దగ్గర ఆ పిల్లలను, తన పిల్లలను కూడా దేవుని దగ్గర ప్రపోజ్ చేయలేదు. నా పిల్లలు చూడు నాయన అని కూడా అనలేదు. వెంటనే ఓకే అన్నాడు, సరే ప్రభు అన్నాడు. ఈ మనసు దేవునికి ఇష్టం అండి. అది దేవుడు ఏం చెప్పినాడో అది చేసే పిల్లలంటే దేవునికి చాలా ఇష్టం. కొంతమంది అలా చేయరు. మన ఈ యొక్క సొదొమ గొమొర్రాలో ఉన్న లోతు ఉన్నాడు కదా, దేవుడు అంటాడు నువ్వు ఆ పర్వతం నాకు ఎక్కిపో, పరిగెత్తు, పారిపో అని అన్నాడు. అంటే మరి లోతు అంటాడు, అలా కాదు ప్రభువా, నేను అంత దూరం వెళ్ళలేను, ఇక్కడ పక్కన పోతాను సోయా. దేవుడికి ఆలోచన చెప్పి దేవుని మాటనికే విధేయత చూపకుండా ఆలోచన చెప్పి మేము ఇట్లా పోతా అట్లా పోతా అంటే సరే నీ ఇష్టం అన్నాడు దేవుడు. కానీ మోషే దగ్గర అలా లేదు. దేవుడు ఏం చెప్తే అది సరే సరే ప్రభు, సరే ప్రభు, సరే ప్రభు, సరే. ఈ మనసు దేవునికి చాలా ఇష్టం అండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సేవకులు కూడా చెప్పిన వెంటనే వినే పిల్లలంటే చాలా ఇష్టపడతారు. సేవకులకు ఆలోచనకు అనుకూలంగా ఉండే పిల్లలంటే ఇష్టపడతారు. వాళ్ళ దగ్గర ఉండాలని కోరుకుంటారు. చెప్పిన దానికి పది వంకల వ్యవహారాలు మాట్లాడి, పది ఆలోచనలు చెప్పి, పది రకాలుగా ఊహించుకొని, పది రకాలుగా వేరే వాళ్ళకు చెప్పి, ఇటువంటి చేసే వాళ్ళను దగ్గర కూడా పెట్టుకోవాలంటే కూడా ఏం చేస్తారో వీళ్ళు పరిచర్యననే భయం ఉంటుంది సేవకులకి.
దేవుడు అంటున్నాడు మోషే విషయంలో, నేను ముఖాముఖిగా స్నేహితునితో మాట్లాడినట్టు మాట్లాడతాను. హల్లెలూయా. ఎంత మంచి సాక్ష్యం పొందుకున్నాడు మోషే. అలాంటి మోషేను దేవుడు అంటాడు, నువ్వు కనానులోకి వెళ్ళొద్దు, ఇంకా నువ్వు యోర్దాను కూడా దాటొద్దు ఇంకా అంటే, అవునా ప్రభువా, సరే ప్రభువా అన్నాడండి, అంతే. ఇంకా అప్పుడు దేవుడు అన్నాడు, ఇదిగో యెహోషువ అనేటువంటి ఆ యవ్వనస్తునికి నాయకత్వంను అప్పగించు అన్నాడు. సరే ప్రభువా అన్నాడు. ఈ యెహోషువ ఎవరో తెలుసా? యెహోషువ మోషే పరిచారకుడు. మోషే దగ్గరుండి మోషే పరి మోషేకు పరిచర్య చేసేవాడు. మోషే కొండపైన దేవునితో మాట్లాడుతుంటే మోషే కోసం యెహోషువ ఎదురు చూచేవాడు. గుడారము దాటి వెళ్ళని వాడు, దాటి వెళ్ళని యవ్వనస్తుడు, గుడారమును దాటి వెళ్ళని యవ్వనస్తుడు. యవ్వనస్తులు గుడారాలలో ఉంటారా అండి? ఎప్పుడు నలుగురు కలిసి అపహాస్యం చేసుకుంటూ కూర్చుందమ్మా, ఎప్పుడు ఎవరి దగ్గర వెళ్ళి ఆ మాటలు ఈ మాటలు, రాజకీయాలు, సినిమాలు, ఏ ఫీల్డ్, క్రికెట్, ఏ ఫీల్డ్ అయినా మాట్లాడుకోవడానికి వెళ్ళి కూర్చొని మాట్లాడు. గుడారంలోనే, మందిరములోనే, మందిర పనులలోనే ఉండే యవనస్తులు ఉన్నారా? ఈ దినాల్లో కరువు అయిపోతున్నారు. అది ఉంటారండి. ఎప్పుడు ఉంటారు తెలుసా? క్రిస్మస్ పండుగ రోజు ఉందా? క్రిస్మస్ పండుగ వస్తుందా? ఈస్టర్ వస్తుందా? క్రిస్మస్ పండగ అప్పుడేమో డెకరేషన్ చేయడానికి రాత్రి పగళ్ళు ఏదో తిప్పలు పడి, అబ్బా దేవుని దేవుడు మమ్మల్ని చూసి ఎంత ప్రేమిస్తాడో, ఇష్టపడతాడు. అవి డెకరేషన్లు ఆయనకి డెకరేషన్లు చేసి నువ్వు హంగామా చేసి అలంకరణ చేసి చేస్తే దేవుడు ఏం సంతోషపడడు. ఇంకా ఈస్టర్ వస్తుంది కదండి, రంగులు చల్లుకోవడానికి యవనస్తులు రెడీగా బండి రెడీ పెట్టుకుంటారు. అప్పుడు ఆ యవనస్తులు ఉండేది ఇదే యెహోషువ యవనస్తుడు, గుడారమును దాటి వెళ్లకుండా పరిచారకుడై మోషే దగ్గర ఉన్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎటువంటి యవనస్తుడిగా ఉన్నావు? అయితే మోషేకు దేవుడు అంటున్నాడు, ఇగో ఈ యవనస్తునికి నాయకత్వం ఏమంటే, అప్పుడు యెహోషువ ఆ నాయకత్వంను జరిగించటానికి నిలబడినప్పుడు భయం ఉంటుంది కదండి. అందుకనే మోషే అంటున్నాడు, ఏమంటున్నాడు? నీ ముందర నడిచివాడు నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీ తోడై ఉన్నాడు, తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. భయపడకుము, విస్మయం పొందకుము, భయపడొద్దు, నువ్వు భయపడొద్దు. ఇంకా ఏడవ వచనంలో కూడా ఉంట అంటారండి, ఏమంటారు? నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. ఆరో వచనంలో చూడండి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
హల్లెలూయా. చూడండి, యెహోషువకు మోషే చెప్తున్నాడు, నువ్వు భయపడవద్దు. దేవుడు ఇస్తున్నటువంటి ఈ పని, ఈ బాధ్యత, ఈ శత్రువులను, ఈ జనాలను చూసి నువ్వు భయపడొద్దు. నువ్వు ఆధారం చేసుకోవాల్సింది, నీకు తోడుండేది ఎవరు, నీకు ఆధారం ఎవరు, నీకు అన్ని విధాలుగా సహాయం చేసేది ఎవరు, నీ ముందర ఉండేది ఎవరు, నీకు నీకు అన్ని దాంట్లో ధైర్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే యెహోవా. హల్లెలూయా. యెహోషువకు చెప్తున్నాడు మోషే, నీవు నీవు నీకు యెహోవాయే తోడు, యెహోవాయే తోడు, ఈ మనుషుల తోడు కాదు, యెహోవాయే తోడు. తర్వాత ఏమంటున్నాడు, నీ ముందర నడుస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయనని నీ ముందర నడుస్తాడు, నువ్వు ఏం లేదు, ఆయన వెనకాల నడుచుకుంటూ పో. హల్లెలూయా. అలా నువ్వు చేస్తున్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఎడబాయడు. ఆయన ముందర నడుస్తుంటాడు, ఆయన వెనకాల నువ్వు నడుస్తుండు, అప్పుడు నిన్ను విడిచిపెట్టడు ఆయన, నిన్ను ఎడబాయడు ఆయన. ఇంకా భయపడాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు చుట్టూరా జనాలను కూడా నువ్వు చూసి భయపడొద్దు. వాళ్ళు ఇశ్రాయేలు ఒకసారి ఉన్న మైండ్ ఒకసారి ఉండదు. ఒకసారి నీళ్లు తాగినప్పుడు, అన్నం తిన్నప్పుడు హల్లెలూయా దేవుని స్తోత్రం అన్నారు. అదే కొరత వచ్చేసినప్పుడు రాళ్ళెత్తి కొట్టనీకి రెడీగా ఉన్నారు. సమృద్ధి ఉన్నప్పుడు ఒక సంతోషాన్ని చూపిస్తారు, లోటు ఉన్నప్పుడు ఇంకో రకంగా చూపిస్తారు. ఈ మనుషులు ఎప్పటికైనా మారుతారండి. మారని దేవుడు ఒక్క యేసయ్య మాత్రమే. అందుకే మార్పు లేని ఏకైక దేవుణ్ణి ఆధారం చేసుకో. నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు యేసయ్య మాత్రమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక యెహోషువకు ఇలాగ ధైర్యపరిచి మోషే బాధ్యతలన్నీ అప్పగించినాడు. ఈ యొక్క యోర్దాను యోర్దాను నదికి ఎక్కడి నుండి నీళ్ళు వస్తాయి అంటే గలిలయ నుండి పారుకుంటా యోర్దానులోకి కలుస్తాయి. గలిలయ అంటే ఒక వలయము, దాని అర్థం గలిలయ సముద్రం అంటే వలయం అని అర్థం. ఆ గలిలయ నుండి ఆ గలిలయ సముద్రం నుండి నదిలోకి వస్తాయి నీళ్ళు. ఈ యోర్దాను అనే నది, యోర్దాన్ అంటే అర్థం ఏంటి అంటే క్రిందికి పారు నది, కిందికి పారు నది. అంటే ఈ ఈ యోర్దాను నుండి డైరెక్ట్గా నీళ్ళు ఎక్కడ పోతాయి అంటే మృత సముద్రంలో కలుస్తాయి. అలా ఆ ప్రాసెస్ అన్నమాట. ఇంకా అయితే యోర్దాన్ని నువ్వు దాటొద్దని దేవుడు చెప్పినప్పుడు ఆ కిందికి పారే నదిలోకి వెళ్ళకుండానే దేవుడు ఆ యొక్క మోషేను ఆ కొండ మీద నుండి ఆయనను అలాగా ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే నాయకుడుగా ఒక కింద ఆ పరిచారకునికి నాయకత్వమును అప్పగించేటప్పుడు చెప్పిన ఆ మాటలు ఒక అనుభవపూర్వకమైన ఒక సాక్ష్యవంతమైనటువంటి రీతిలో మోషే చెప్తా ఉన్నాడు యెహోషువకి. నిజమే కదా, మోషే ఆ విధంగానే ఉన్నాడు. యెహోవా దేవుడు నడు నడిపిస్తూ ఉన్నాడు, ఆయన యెహోవా నడుస్తూ ఉన్నాడు, ఆయన వెనకాల ఏ మోషే నడుస్తూ ఉన్నాడు, మోషే వెనకాల జనాలు నడుస్తూ ఉన్నారు.
మార్గములను తెలియజేసినాడు మోషేకి. ఈ అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఈ అనుభవాలు యెహోషువకు తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజున నువ్వు ఒక విశ్వాసిగా ఒక అనుభవం ఉందా? ప్రార్థనా పరురాలుగా ఒక అనుభవం ఉందా? పవిత్రంగా ఉండడానికి పోరాడడంలో ఒక అనుభవం ఉందా? మోకాళ్ళ ప్రార్థనా జీవితంలో ఒక అనుభవం ఉందా? ఈ అనుభవముతో నువ్వు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను నువ్వు ఎలా జయించినావో, ఎలా నీ ముందర నీ సమస్యలకు నీ సమస్యలకు నీ ముందర దేవుడు ఎలా నడిచి నిన్ను జయింపజేసినాడో నువ్వు ఒక సాక్ష్యం చెప్పగలగడానికి అటువంటి పరిపూర్ణతలో నువ్వు ఉన్నావా? అటువంటి ఆత్మీయ స్థితిలో ఎదిగినావా? ఎప్పటికీ కూడా కొంతమంది ఎప్పుడో రక్షింపబడినా కూడా ఇప్పుడు రక్షింపబడిన వాళ్ళతో కూడా ఆ ఆత్మీయ స్థితి లేకుండా తయారవుతున్నారు. ఆ ఆత్మావేశం, ఆ ప్రార్థనా జీవితం, ఆ ప్రత్యేకత, ఆ పరిశుద్ధత, ఆ ఏర్పాటు, ఆ పరిచర్య చేసే క్రమము లేకుండా పోతుంది. ఇంకా పసిపిల్లలుగానే ఉన్నారు, ఇంకా శిశువులుగానే ఉన్నారని పౌలు గారు అంటున్నట్టుగా అట్టనే ఉన్నారు. కానీ అనుభవాలతో అనేక మందిని శిష్యులుగా తయారు చేసే ఆ అభిషేకం ఇచ్చే వాళ్ళుగా మారాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ఈ రోజున. అటువంటి మార్పు నీలో కలగాలి. ఎంతసేపున్నా మేము ఊరికే మందిరానికి వస్తాం, పోతుంటాం, వింటంటాం, పోతుంటాం, తింటంటాం, ఉంటంటాం, పండగ క్రైస్తవుల్లాగా ఉంటాము, లేదంటే ఏదో వచ్చినామా ఉన్నామా పోయినామా. అది అలా ఎలా ఉంటారు? అంచెలంచెలుగా శిష్యుల శిష్యరికం చేసే విధంగా, శిష్యులను అభిషేకించే విధంగా, అనేక మందిని యవనస్తులను తయారు చేసే విధమైనటువంటి ఆత్మీయ స్థితిలో ఉండాలి కదా. దేవుడు అంటాడు, యేసు ఏమంటాడు, మీరు వెళ్ళి నా కోసం శిష్యులను తయారు చేయండి. యెహోషువ యెహోషువను మోషే నాయకుడిగా అప్పగించేటప్పుడు, నాయకత్వాన్ని అప్పగించేటప్పుడు చెప్పిన అనుభవ సాక్ష్యాలు, నువ్వు కూడా అలాగా ఒకరిని తయారు చేసి నీ అనుభవాలు చెప్తూ ఒకరిని శిష్యునిగా దేవునికి మార్చేటువంటి కృప మీకు అందరికీ కలుగునుగాక. అటు అనుభవపూర్వకమైన విశ్వాస యాత్రలో నువ్వు ఎదుగుదుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాల్లో ఇచ్చండి. విన్న వెంటనే విడిచిపెట్టువారుగాక ఆత్మీయంగా ఎదుగుతూ అంచెలంచెలుగా ఆత్మీయంగా వర్ధిల్లే కృప దయచేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.